హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి లంగా ఓని మోడల్ శారీ తోటి ఒక అందమైన ఫ్రాకు అలానే చున్నీ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి బెనారస్ తోటి అలానే నెట్ తోటి లంగా ఓని మోడల్లో శారీ అండి. ఇది వచ్చేసి బెనారస్ వచ్చేసి శారీ మొత్తం వస్తుంది, నెట్ వచ్చేసి ఓని మోడల్, ఇలా రెండు అటాచ్లో వస్తుంది కదా. ఇది వచ్చేసి ఆల్రెడీ ఓల్డ్ అయిపోయింది అనేసి పక్కన పెట్టేశారు. దీన్ని వచ్చేసి వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టమన్నారండి. ఈ నెట్ పార్ట్ మొత్తము చున్నీ చేయమన్నారు. ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ చేయమన్నారు. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ మొత్తం లేస్ అంతా ఓపెన్ చేసి ఓని పార్ట్ని ఇలా సపరేట్ చేసి తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు 3 మీటర్ పైగా వచ్చిందండి. ఇందులో మనము అంబ్రిల్లా మోడల్ టాప్ అనేది కట్ చేద్దాం. అంటే ఇది మోకాలు కంటే కిందికండి, 3/4 లాగా అక్కడ వచ్చేలాగా కుడితే కింద లెగ్గిన్ వేసుకోవడానికి వీలుండేలాగా స్టిచ్ చేయమన్నారు. ఇప్పుడు దీనికోసం వచ్చేసి నేను ఇలా క్రేప్ క్లాత్ అలానే కాటన్ క్లాత్ తీసుకున్నాను అండి. క్రేప్ వచ్చేసి కింద మన బాటమ్ పార్ట్కి, కింది పార్ట్కి అండి. ఈ లైనింగ్ వచ్చేసి పైన బాడీకి, ఇలా రెండు తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ పొడవు చూద్దాము. ఫ్రాక్ పొడవు వచ్చేసి 44 ఇంచులు, అందులో -14 అని వేసాను కదా, అది బాడీ పార్ట్కు. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ 38, వేస్ట్ లూజ్ వచ్చేసి 35, హ్యాండ్ వచ్చేసి 10 ఇంచులు అండి. హ్యాండ్ లూజు మొత్తం ఇక్కడ ఉన్నాయి కదా, ఈ మెజర్మెంట్ అమ్మడి ఇది కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నేను బాడీ పార్ట్కు కాటన్ అలానే క్రేప్ రెండు యూజ్ చేస్తున్నానండి. ఓన్లీ మనం కాటన్ యూజ్ చేసామంటే అది కలర్ తేడా వస్తుంది కదా కింది టాప్ పార్ట్కు అలానే కింది పార్ట్కు, కాబట్టి నేను రెండు యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కాటన్ ఇప్పుడు మనము ఒక 1 మీటర్ తీసుకున్నాను. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మరొక ఫోల్డ్, అంటే ఇప్పుడు 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకున్నాను. అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి కదా మనకి, దానికోసం ఇలా ఫోల్డ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇందులో మనము బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. బాడీ పార్ట్ వచ్చేసి మనం 44 ఇంచుల నుంచి 14 ఇంచులు మైనస్ చేసుకోవాలన్నాం కదా, ఆ మైనస్ చేసుకున్న పార్ట్ని ఇక్కడ మనము బాడీ పొడవు కిందికి వేసుకున్నాం. బాడీ పొడవు వచ్చేసి 14 ఇంచులు అయితే దానికి ఒక 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటున్నాను. అంటే మొత్తము 15 ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. దీనికి 14 ఇంచులకు 1 ఇంచు యాడ్ చేసుకొని 15 ఇంచులు బాడీ పార్ట్ అంటే బాడీ పొడవును అనేది వేసుకున్నాం. బాడీ పొడవు అయినా అంటారు, లేదంటే యోక్ పార్ట్ అంటారండి. ఎక్కువగా నేను బాడీ పొడవు అనే పిలుస్తుంటాను, మీకు అర్థమవుతుందో లేదనేసి యోక్ పార్ట్ కూడా అనొచ్చని ఇక్కడ చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము బాడీ లెంత్ తీసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి షోల్డర్. ఇది వచ్చేసి డీప్ నెక్ అండి. డీప్ నెక్కు మనం షోల్డర్ ఎంత వేసుకుంటామో ఉన్న షోల్డర్ని 3 భాగాలు చేసుకొని వేసుకుంటాము. ఇలా షోల్డర్ వేసేసుకున్నాం కదా, షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచులు వేసుకున్నానండి.
తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ని బట్టి ఫోల్డింగ్ పెడుతున్నాను. క్లాత్ వేస్ట్ కాకూడదు కదా, మనకి హ్యాండ్స్కి కూడా కావాలి కాబట్టి మనం చెస్ట్ లూజ్ని బట్టి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను షోల్డర్ 6 ఇంచులు వేసాను కదా, చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు, అంటే ఒక హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ వెళ్తుంది కాబట్టి 6.5 వేసాను. ఈ మిడిల్లో ఒక మార్కింగ్, అంటే 3.25 దగ్గర మిడిల్లో మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత కింద సైడ్ కూడా 6 ఇంచులు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి 38 4 భాగాలుగా చేసుకొని మనం ఇక్కడ వేసుకోవాలంటే 38 4 భాగాలు చేస్తే 9.5 వస్తుంది కదా, 9.5 వేసాను. ఆ తర్వాత ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు వేసాను. ఇలా వేసిన తర్వాత కింద నడుము లూజు 35 అంటే మనకి 8.35 వస్తుంది. 8.35 వేసాను. మనము సెంటర్లో డాట్ వేస్తాం కదా చెస్ట్ పాయింట్ దగ్గర, ఆ డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది పెద్ద సైజ్, అంటే మనకి 36 దాటితే మనకి మీడియం సైజ్ వస్తుంది కదా, అందుకోసం నేను ఆ కార్నర్లో 1.5 ఇంచు అనేది అలా పెట్టేసుకొని ఇక్కడ చంక రౌండింగ్ అనేది వేసాను. చంక రౌండింగ్ వేసిన తర్వాత మనకి ఈ చంక రౌండింగ్ వచ్చేసి 8.5 రావాలి, 8.5 వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి ఈ కార్నర్లో మనము అంటే నడుము దగ్గర కింద వచ్చేసి ఒక 1 ఇంచు ఇలా పైకి ఉండేలాగా క్రాస్గా మార్కింగ్ వేయాలి. ఇలా వేస్తేనే మనం ఫ్రాక్ వేసుకున్నప్పుడు నడుము దగ్గర ఒంటికి అద్దినట్లు ఉంటుందండి. అక్కడ మనము డౌన్ చేయకపోయామంటే అక్కడ లూజ్ లూజ్గా ఉండిపోతుంది. కాబట్టి ఒక 1 ఇంచు వరకు క్రాస్గా అలా కట్ చేస్తే ఫ్రాక్ మన నడుము ఎలా ఉందో నడుముకు అద్దినట్లుగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా బాడీ పార్టు. తర్వాత బ్యాక్ ఫ్రంట్ని ఇలా విడదీసుకొని బ్యాక్ నెక్ అలానే ఫ్రంట్ నెక్ రెండు కట్ చేసుకొని ఫ్రంట్ చంకలో లోతు తీయాలి కూడా, అది కూడా తీసేసుకున్నాం. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 2.5 పెట్టానండి. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచులు ఉంది కదా, ఇక్కడ 7 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకొని కింద కూడా అదే 2.5 పెట్టేసుకొని బాక్స్ లాగా వేసాను. ఇలా వేసిన తర్వాత వీళ్ళు చెప్పారండి ఈ నెక్ పెట్టమని. అంటే ఇది మామూలుగా 3 మూలల నెక్ అంటారు కదా, అలా స్టార్ నెక్కు అలానే మన డబ్బగల్లకు మధ్యలో, మన స్క్వేర్ నెక్కు స్టార్ నెక్కు మధ్యలో ఉంటుందండి. ఇది స్టార్ కాదు అలానే స్క్వేర్ కాదు, ఇది వచ్చేసి 3 మూలల నెక్ అని అంటుంటారు. ఆ నెక్ అనేది ఇలా డ్రా చేసుకొని ఇక్కడ చంకలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకున్నాను. ఈ నెక్ గీసేటప్పుడు కొంచెం బ్రాడ్గా ఉంటుందండి వాళ్ళ షోల్డర్ కాబట్టి ఆ బాక్స్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మన మూల తిరిగిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఇలా మార్కింగ్ చేసి ఇలా మన నెక్ షేప్ ఇచ్చుకొని ఆ నెక్ షేప్ వెంట కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనము చెస్ట్ పాయింట్ దగ్గర డాట్ వేస్తాం కదా, ఆ డాట్ను ఇలా మార్కింగ్ చేసుకున్నాను. అది వచ్చేసి ఫ్రంట్ పార్టు. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ను కూడా నెక్ అనేది కట్ చేసుకున్నాం. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ అంటే వెడల్పు వచ్చేసి 2.5, పొడవు వచ్చేసి 8 ఇంచులు ఉండేలాగా ఇలా పెట్టేసుకొని బాక్స్ డ్రా చేశాను. ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ కట్ చేసుకున్నాను.
ఇలా బ్యాక్ రౌండ్ కట్ చేసాం కదా. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ అని మనకు తెలియడం కోసం ఇక్కడ బ్యాక్ అని రాసుకున్నానండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో మనకు హ్యాండ్స్ కట్ చేయాలంటే ఇది వచ్చేసి తక్కువ ఉందండి. నేను కింద వచ్చేసి జాయింట్ పెట్టేసుకుంటాను. పైన నార్మల్గా మన హ్యాండ్ ఎంత ఉందో అలానే కట్ చేసుకొని కింద ఒక 1.5 ఇంచ్ వరకు నేను పొడవు అనేది జాయింట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మన చంకలూజ్ వచ్చేసి 8.5 ఉంది కదా, ఈ ఫోల్డింగ్ 9.5 వచ్చేలాగా వేసుకోండి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు అండి. దానికి ఖర్చు యాడ్ చేసుకుంటే మనకి 11 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనం 11 ఇంచులు వచ్చేలాగా పెట్టాలంటే ఇందులో లేదు కాబట్టి నేను రఫ్గా ఇప్పుడు వచ్చినంత వరకు కట్ చేసుకొని తర్వాత ఆ 1.5 అనేది కింద జాయింట్ పెట్టుకుంటాను. ఇలా 1.5 కింద వదిలేసానండి, నాకు హ్యాండ్ డౌన్ కరెక్ట్గా రావడం కోసము. ఇలా వదిలేసుకొని హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకి ఇది 38 అంటే 10వ భాగం, అంటే చెస్ట్లో 10వ భాగాన్ని మనం హ్యాండ్ డౌన్కి తీసుకుంటాం కదంటే మనము 4 ఇంచులైనా తీసుకోవచ్చు, లేదంటే 3.75 ఇంచులైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 3.75 ఇంచులు డౌన్ తీసేసుకున్నాను. చంకలూజ్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని షోల్డర్ పైన అంటే మనం షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇలా కరువు ఇచ్చాను. హ్యాండ్ ఎలా కరువు షేప్ ఉంటుందో అలా ఇచ్చేసుకొని చంక లూజ్ పెట్టాను. అలానే కింద చేయి లూజ్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మరొకసారి చంకన అనేది ఇక్కడ చూసుకుంటున్నాను అండి, కరెక్ట్గా వచ్చిందో రాలేదో. ఇలా ఇది వచ్చేసి ఫిట్టింగ్ కుట్టు, ఇది వచ్చేసి మన ఖర్చు మార్కింగ్. ఇలా వచ్చేలాగా చేసుకొని నేను హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ తర్వాత వచ్చేసి నేను మిగిలిన క్లాత్ తోటి కింద ఆ 1.5 ఇంచ్ అనేది జాయింట్ పెట్టేసుకుంటాను. నాకు 1 మీటర్ తెచ్చుకున్నా సరిపోలేదండి, పెద్ద సైజు బాడీ కదా కాబట్టి సరిపోలేదు. ఒకటి 10 పాయింట్ తెచ్చుకుని అంటే సరిపోయేదేమో, నేను సరిపోతుంది అన్నట్లు తెచ్చుకున్నాను. దానికి వచ్చేసి హ్యాండ్స్కి సైడ్లో జాయింట్ పడుతుంది కదా, ఆ వేస్ట్ ముక్కలు కట్ చేసుకుంటాను. వీడియోలు ఎంత అవుతుందనేసి అవేం నేను చూపించలేదండి. ఇప్పుడు వచ్చేసి ఇది మనకు కింది పార్ట్లో రావాలి, అలానే పైన బాడీకి రావాలి, హ్యాండ్స్కి రావాలి. ఈ 3.25 మీటర్లోనే మనకి మొత్తం ఫ్రాక్ అంతా వచ్చేయాలి కదా. ఇది వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇది డబల్ లేయర్లో ఉంది. ఇక్కడ వచ్చేసి ఓపెన్స్ ఉన్నాయి. నాకు లెఫ్ట్ సైడ్లో ఓపెన్ ఉంది, రైట్ సైడ్లో క్లోజ్ ఉంది. ఈ రెండు ఓపెన్స్ని ఇలా పట్టేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. నాకు రైట్ సైడ్లో ఉన్న ఈ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ను ఇలా లెఫ్ట్ సైడ్ ఓపెన్ ఉన్న సైడ్కి ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకి ఇది మన త్రిభుజం షేప్లో వస్తుందండి, అంటే కోన్ షేప్లో వస్తుంది. ఇలా రైట్ సైడ్ ఫోల్డింగ్ని లెఫ్ట్ సైడ్లో ఉన్న ఓపెన్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే మనకి ఇక్కడ అంబ్రిల్లా షేప్ అనేది వస్తుంది. దీన్ని మొత్తం క్లాత్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని పై పార్ట్లో నడుము తీసుకున్నాము, కింద వచ్చేసి గేరా వచ్చేలాగా చూసుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి మనము 44 ఇంచులు ఉంది కదా, 44లో 14 ఇంచులు తీసేస్తే మనకి 30 ఇంచులు ఉంటుంది. ఈ 30 ఇంచుల్ని ఇక్కడ మనము కింద నడుము పార్ట్ దగ్గర అంటే లెంత్ అనేది ఫ్రాక్ లెంత్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఉంది కదా, మనము నడుము లూజ్ వచ్చేసి 35, దాంట్లో నాలుగో భాగము ఇక్కడ వేసేసుకోవాలి. మనం ఇక్కడ డాట్ కోసం వేసాం కదా కష్టం, దీన్ని వదిలేసి ఎంత ఉందో మెజర్ చేసుకుని దాన్ని ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుందండి. దానికోసం ఇలా కొలుస్తున్నాను. ఇది ఎంత వచ్చిందో ఇందులో ఒక 1 ఇంచ్ తగ్గించండి, ఎందుకంటే డాట్ వేస్తాం కదా, ఆ డాట్ అనేది కింది పార్ట్కి అవసరం లేదు, ఓన్లీ బాడీకి మాత్రమే. ఆ 1 ఇంచుని మైనస్ చేసి ఇప్పుడు ఇక్కడ మనం ఇది ఇక్కడ నడుము పార్ట్కి ఇక్కడ మెజర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ 1 ఇంచును అనేది వదిలేద్దాం. ఇప్పుడు వచ్చేసి పైనుంచి నేను ఇక్కడ 10 ఇంచుల దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నడుము షేప్ కోసం ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనం నడుము ఎంత వచ్చిందో దానికంటే నడుము వచ్చేసి 8.35 ఉంది కదా, దానికి ఒక 1.5 ఇంచు ఖర్చు కలుపుకొని మనం ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. అంటే దగ్గర దగ్గర 10 ఇంచులు వేసేసుకుంటే సరిపోతుందండి నడుము లూజు. 10.25 ఇంచులు వేసుకుంటే మనకి నడుము లూజ్ అనేది సరిపోతుంది. ఇక్కడి నుంచి మనం ఫ్రాక్ లెంత్ 30 ఇంచులు రావాలి కదా మనకి, బాడీ పార్ట్ వదిలేసి ఆ 30 ఇంచులు అనేది ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నడుము మార్కింగ్ చేసాం కదా మనము నడుము లూజు, ఆ నడుము లూజు నుంచి కింది దాకా ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ 30 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ వెంట కటింగ్ పెట్టేసుకున్నామంటే మనకి ఇక్కడ అంబ్రెల్లా షేప్ అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి నడుము పార్ట్ కట్ చేద్దాం. ఇక్కడ ఇలా నడుము ఉంది కదా, ఈ నడుము పార్ట్ కట్ చేసిన తర్వాత కింద మనం 30 ఇంచుల దగ్గర ఇలా అంబ్రెల్లా షేప్కు డ్రా చేసాం కదా, దీన్ని కూడా కటింగ్ ఇచ్చుకున్నాం. చాలా ఈజీ అండి. ఇలాంటి ఓల్డ్ శారీస్ ఏమైనా ఉంటే మీరు పక్కన పడేయకుండా ఇలా మీ పిల్లలకి ఇలా ఫ్రాక్ డిజైన్ చేశారంటే చాలా బాగుంటుందండి. మనం కొనాలంటే ఒక 2-3 వేలు పెట్టండి ఫ్రాక్ రాదు. 2-3 వేలు పెట్టినా కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందా అంటే ఉండదు. ఇలా మనమే స్టిచ్ చేసుకున్నామంటే తక్కువ బడ్జెట్లోనే మనకి స్టిచ్చింగ్ మనకు వస్తే ఓకే, మనకు రాకపోయినా బయట ఇచ్చినా సరే అండి, మనకి అంత 1000 లోపుగా రెడీ అయిపోతుంది. 1000 కూడా పట్టదండి, లైనింగ్ మొత్తం అంతా అయినా కానీ 800లో మీకు ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. చున్నీ వస్తుంది, అలానే ఫ్రాక్ వస్తుంది. ఒక లెగ్గిన్ ఒకటి బయట తీసుకుంటే సరిపోతుంది. మీరు కరెక్ట్ ఫిట్టింగ్తోనూ అలానే మీకు నచ్చిన మోడల్లో కుట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను కింది పార్ట్ తీసాను కదా, ఈ మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కింద ఫాలు లేస్ ఉండేదండి, అది తీయడంలో వాళ్ళు కొంచెం లాగి తీశారు, నీట్గా తీసుకొని రాలేదు. అందువల్ల ఇక్కడ చిన్న చిన్న డ్యామేజ్ అయింది కాబట్టి దీన్ని నేను అనేది కటింగ్ చేసేస్తున్నాను. సైడ్కు కట్ చేసుకొని మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను.
వాళ్ళు నీట్గా లేస్ అనేది ఓపెన్ చేసింటే బాగుండేదండి, లాగినట్టు చేశారేమో, అక్కడ క్లాత్ అనేది డ్యామేజ్ కావడం వల్ల అది వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసాం కదా, ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్ అనేది కట్ చేద్దాం. అక్కడ వాళ్ళు డ్యామేజ్ చేయడం వల్ల నాకు ఇక్కడ హ్యాండ్ అనేది జాయింట్ పడుతుందండి, లేదంటే నార్మల్గా నాకు ఇక్కడ జాయింట్ లేకుండా నీట్గా వచ్చేది. కొంచెం ఒక సైడ్లో జాయింట్ పడుతుంది, దాన్ని తప్పదు మనం వేసుకోవాల్సింది వస్తుంది కదా. ఇక్కడ చూస్తున్నాను, ఇది వచ్చేసి అడ్డం వేస్తే వస్తుంది కానీ డిజైన్ అడ్డం అయిపోతుంది కదా అనేసి జాయింట్ పడినా పర్లేదు అనేసి నేను ఇలా నిలువులోనే కట్ చేస్తున్నాను. ఇలా ఇటు అటు ఒక నాకు చిన్న ముక్కలు అనేది జాయింట్ పడతాయి, జాయింట్ అనేది వేసుకుంటాను. ఇలా చుట్టూ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా పెట్టేసుకొని, అలానే కింద మనకు 1.5 ఇంచులు పొడవు కావాలి కదా, దానికోసం ఇలా మెయిన్ పీస్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను. ఇలా ఇటు వచ్చేసి 1 ఇంచు, అటు వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఇలా మనం కట్ చేసాం కదా, దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఆ తర్వాత వచ్చేసి మనము మెయిన్ పీస్ కట్ చేసాం కానీ కింద పార్ట్కు లైనింగ్ కట్ చేయలేదు కదా. ఈ లైనింగ్ అనేది నేను 3.5 మీటర్ తెచ్చానండి బాడీ పార్ట్కు, అలానే కింది కోసం వచ్చేసి దీన్ని కూడా మన రైట్ సైడ్లో క్లోజ్ ఉంది, ఆ క్లోజ్ ఉంది తెచ్చి లెఫ్ట్ సైడ్ ఓపెన్ ఉన్న సైడ్ ఇలా వేయాలి. ఫస్ట్ 2 ఫోల్డింగ్లో ఉంది కదా, ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్కి వచ్చిందండి. ఇలా చేయడం వల్ల అంటే రైట్నున్న క్లాత్ను లెఫ్ట్కు ఫోల్డ్ చేశాను. ఇలా చేస్తే మనము మెయిన్ పీస్కి నడుము కట్ చేసాం కదా, ఆ పీస్ పెట్టేసి కట్ చేసామంటే ఇక్కడ మనకు నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ పీస్కి 30 ఇంచులు పెట్టాము కదా లెంత్, ఇది వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది తగ్గిద్దామండి. ఎందుకంటే మన మెయిన్ పీస్ కంటే లైనింగ్ పీస్ ఒక 2 ఇంచెస్ పైకి ఉంటేనే బాగుంటుంది, లేదంటే లైనింగ్ కిందకు వచ్చినట్లుంటుంది కదా. ఆల్రెడీ మనం ఇది ఒక 1 ఇంచ్ తగ్గించి ఒక 1 ఇంచ్ ఫోల్డింగ్ పెట్టి కుడతాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇది 29 ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేస్తూ అంబ్రిల్లా షేప్కి ఇలా మొత్తం టోటల్ మార్కింగ్ చేస్తున్నాను. అంటే పైనుంచి కింది వరకు 29 ఇంచులు వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేశాను. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. ఇలాంటి ఫ్రాక్స్ కట్ చేయాలంటే ఇంట్లోనే కట్ చేయాలండి. ఇంట్లో కట్ చేయాలంటే నాకు షాప్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుందని చాలా వరకు ఇలాంటి ఫ్రాక్స్ అనేది నేను వీడియో తీయడం లేట్ అయిపోతుంది అనేసి తీయనండి. చాలా వరకు ఓల్డ్ శారీస్ తోటి చాలానే ఫ్రాక్స్ కుట్టాను, కానీ వీడియో తీయడం వీలు లేక నేను ఎక్కువ బ్లౌజ్ వీడియోసే పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పార్ట్ను ఈ మెయిన్ పీస్ మీద పెట్టేసుకున్నాము. చూడండి, దీనికంటే మనము ఒక 1 ఇంచ్ అనేది పైకి కట్ చేసాం. తర్వాత ఫోల్డింగ్ చేసుకుంటే మరొక 1 ఇంచ్ అనేది పైకి వెళ్తుంది.
తర్వాత వచ్చేసి మిగిలిన క్లాత్తో మనము బాడీకి రెండు లైనింగ్లు వేయాలనుకున్నాం కదా, ఒకటి మెయిన్ పీసు, ఒకటి లైనింగ్, ఒకటి సారీ అండి, ఒకటి కాటన్ లైనింగ్, ఒకటి క్రేప్ లైనింగ్. క్రేప్ లైనింగ్ వచ్చేసి ఈ మెయిన్ పీస్కి అటాచ్ చేస్తాము. కాటన్ ఆ తర్వాత అటాచ్ చేసామంటే అది మన బాడీ సైడ్ వస్తుంది. కాటను మనం సమ్మర్లో వేసుకున్న హీట్ లేకుండా మంచిగా ఉంటుంది. ఇలా కాటన్ని దీనిపైన ఉంచేసుకొని ఈ క్రేప్ క్లాత్ను కూడా కట్ చేసుకున్నాం. చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేస్తున్నాను అండి. నేను ఈ కాటన్కి ఇది లైనింగ్ పీస్ అటాచ్ చేసుకున్న తర్వాత క్రేప్కు లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మెయిన్ పీస్కి అనేది జాయిన్ చేసుకుంటాను. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి కూడా డబల్ లైనింగ్ వేయాలి కదా. మనకి ఇది శారీ క్లాత్ కాబట్టి రెండు లైనింగ్లు వేయాల్సి వస్తుందండి. మనకు సమ్మర్లో వేసుకున్న హీట్ లేకుండా ఉండడానికి, అలానే కలర్ అనేది వేరియేషన్ లేకుండా ఉండడం కోసం డబల్ లైనింగ్ వేస్తున్నాను బాడీ పార్ట్కు. లేదంటే క్రేప్ రెడీమేడ్ వాటికి కిందికి పైకి క్రేప్ వేస్తారండి, కానీ మనకి క్రేప్ వేస్తే కొంచెం సమ్మర్లో వేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి, సంకటంగా ఉంది కాబట్టి ఇలా రెండు లైనింగ్ కొంచెం మనీ వేస్ట్ అయినా పర్లేదు అనేసి డబల్ లైనింగ్ వేస్తున్నాను. ఇలా ఈ ఫ్రాక్ నేను స్టిచ్ చేయడానికి లైనింగ్ నాదేనండి. నేను 700 వరకు చార్జ్ చేశాను వాళ్ళకి. మొత్తం నాకు 4.5 మీటర్ లైనింగ్ అనేది పట్టింది. నేను వచ్చేసి 700 అనేది చార్జ్ చేశాను. చున్నీ కూడా రెడీ చేసి ఇచ్చానండి. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. వాళ్ళు అదే ఈ ఫ్రాక్ బయట కొనాలంటే ఎంత లేదని కానీ 2000 అన్న పెట్టాల్సి వస్తుంది కదా, మనకి వాళ్ళకి 700లోనే ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఫస్ట్ నేను ఇలా క్రేప్ లైనింగ్ అలానే కాటన్ లైనింగ్ రెండు పెట్టేసుకొని హ్యాండ్స్ అనేది ఇలా అటాచ్ చేశాను. సైడ్లో చూసారా మనకి చిన్న ముక్కలు అనేది జాయింట్ పడ్డాయి. తర్వాత వచ్చేసి దీనికి లోతు తీద్దాం. కింద హ్యాండ్స్ కూడా నేను ఉల్టా తిప్పేసానండి. పైన లేస్ పెట్టొచ్చు అన్నట్లు ఇలా హ్యాండ్ అనేది ఉల్టా తిప్పేసాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైగా ఉండేలాగా, అంటే ముప్పావు ఇంచుకు హాఫ్ ఇంచుకు మిడిల్లో ఉండేలాగా ఇలా లోతు తీస్తున్నాను. ఈ లోతు తీసేటప్పుడు ఇక్కడ 1.5 ఇంచు మనం ఖర్చు వదిలేసాం కదా, ఆ ఖర్చును అలానే షోల్డర్ జాయింటింగ్ మీద 1 ఇంచు వదిలేసి ఈ మిడిల్లో మాత్రమే మనం ఈ లోతు అనేది తీసుకోవాలి. ఈ లోతు తీయకపోతే మనకి చంకల్లో ముడతల్లాగా వచ్చేస్తుంది కదా, ఫ్రాక్ వేసుకున్నప్పుడు అంత లుక్ ఉండదు. కాబట్టి ఇలా లోతు అనేది తీసుకొని సెంటర్లో కటింగ్ పెట్టుకున్నాను షోల్డర్ మీద కరెక్ట్గా రావడం కోసం. ఇది వీడియోలో ఎంత అవుతుంది అనేది లైనింగ్ అటాచ్ చేయడం చూపించలేదండి. మొత్తం నేను స్టిచ్చింగ్ చేయడమే చూపించలేదండి. ఇక్కడ నాకు షాప్లో వీలు కాదు కాబట్టి ఇలా స్టిచ్ చేసింది ఎలా చేశానని చెప్తూ చూపిస్తున్నాను. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ కింద పైన వచ్చేసి లేస్ అనేది అటాచ్ చేస్తాను.
తర్వాత వచ్చేసి బాడీ పార్ట్ కూడా క్రేప్ లైనింగ్ అలానే కాటన్ లైనింగ్. క్రేప్ వచ్చేసి మన మెయిన్ పీస్కు వేసాను, దానిపైన ఇలా కాటన్ లైనింగ్ పెట్టేసుకొని నెక్ అనేది ఉల్టా తిప్పుకున్నాను. అంటే కాటన్ వచ్చేసి మన బాడీ సైడ్కి వచ్చేలాగా వేసాను. ఇవి మొత్తము 3 లేయర్స్ ఉన్నాయి. ఒక మెయిన్ పీసు, ఒక క్రేప్ క్లాత్, ఒక కాటన్ క్లాత్, 3 లైనింగ్లతోటి 3 క్లాతులతోటి ఇలా నెక్ అనేది ఉల్టా తిప్పేసాను. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతేనండి. ఇలా నెక్ అనేది 3 లేయర్స్ ఉన్నాయి కాబట్టి నేను దీనికి నెక్ పీస్ ఏం వేయలేదు, వీటితోటి ఉల్టా తిప్పేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్లో ఇలా డాట్స్ పట్టాలి కదా, ఈ డాట్స్ అనేది ఇక్కడ కుట్టుకున్నాం. ఇది మనకు షోల్డర్ సెంటర్కి అనేది ఈ డాట్స్ వేయాలండి. ఈ డాట్స్ వచ్చేసి విడ్త్ వచ్చేసి 1 ఇంచు, లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ ఉండేలాగా, 5 లేదా 4 ఇంచెస్ వచ్చేలాగా వేసుకోండి. తర్వాత వచ్చేసి కింది పార్ట్, ఈ అంబ్రిల్లా పార్ట్ అండి, దీనికి కూడా ఇక్కడ మనం లైనింగ్ అనేది అటాచ్ చేద్దాం. ఇలా నడుం పార్ట్ దగ్గర ఈ రెండు పీసులకు లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇలా మనం నడుము దగ్గర ఇలా ఏ పీస్ కా పీస్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి మనం లైనింగ్ అటాచ్ చేసుకొని వచ్చేసాం కదా. ఇలా బాడీ పార్ట్కు ఇలా రెండు టక్స్లు అనేది వేసాను, బ్యాక్ ఫ్రంట్ ఇలా. తర్వాత వచ్చేసి దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేశాను నడుము దగ్గర. ఈ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలండి, మనం పెట్టిన నడుము కంటే ఎక్కువ వచ్చేస్తుంది. నాకు ఈ మెయిన్ పీస్ ఓకే కానీ లైనింగ్ పీస్ కొంచెం సాగినట్లు అవుతే అక్కడ చిన్న రెండు ఫోల్డింగ్స్ అనేది పెట్టాను. లైనింగ్ పెట్టగలం కానీ మెయిన్ పీస్ పెడితే బాగోదు కదా, కాబట్టి జాగ్రత్తగా నడుమును అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ బాడీ పార్ట్ను దీనికి అనేది ఇలా దీనిపైన ఉంచేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా అటాచ్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా అటాచ్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేయాలండి. మనం నడుము దగ్గర కుట్టు అనేది విడిపోతుంది కదా, దీనికి ఇలా డబల్ స్టిచ్ వేసుకొని అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకొని వచ్చేద్దాం. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండింటికి టక్స్లు వేసుకొని ఇలా నడుముకు లైనింగ్ జాయిన్ చేసుకొని బాడీని కూడా అటాచ్ చేసుకున్నాను. ఇలా బాడీ పార్ట్ను కూడా అటాచ్ చేసుకొని వచ్చేసాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. అలానే ఫ్రంట్ పార్ట్ను కూడా అటాచ్ చేసుకున్నాను. ఇది బ్యాక్ ఉంది కదా, అలానే రెండో ఫ్రంట్ పార్ట్ కూడా అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్లు రెండు జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పైన ఫ్రంట్ను, అంటే బ్యాక్ సీదా ఫ్రంట్ సీదా ఒకదానిపైన ఒకటి ఉండేలాగా ఇలా వేసుకొని మనము ఈ షోల్డర్లను అనేది ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి రెండు షోల్డర్ల కోసం. ఇలా షోల్డర్ పైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా డబల్ స్టిచ్ వేసాం కదా, వీటికి వచ్చేసి ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇలా ఓపెన్ చేసేసుకొని నా సైడ్ వచ్చేసి బ్యాక్ ఉందండి, నాకు ఆపోజిట్లో ఫ్రంట్ ఉంది కదా, రెండింటిని ఇలా టేబుల్ పైన వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి లోతు తీసాం కదా, లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ లోతు తీసిన పార్ట్ ఇది కదా, ఇది ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా సెంటర్లో పెట్టేసుకొని ఇలా ఇలా ఫ్రంట్కు అలానే ఈ మిడిల్ నుంచి బ్యాక్ ఇలా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకొని తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ సెంటర్ నుంచి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ కుట్టేసిన తర్వాత టోటల్గా మరొక కుట్టేసేస్తే హ్యాండ్ విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అలానే రెండో హ్యాండ్ను కూడా ఇలా సెంటర్ నుంచి కుట్టండి ఫస్ట్ కుట్టు, రెండో కుట్టు చివరి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసినా ఓకే. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అటాచ్ చేశాను. అలానే హ్యాండ్స్కు లేస్ అనేది కూడా అటాచ్ చేశాను. ఇలా రెండు హ్యాండ్స్ కుట్టిన తర్వాత వీటికి లేస్ కూడా వేసేసాను. ఇది శారీలో మొత్తం టోటల్గా వచ్చింది కదా, ఆ లేస్ అనేది తీసుకొని ఇలా వేసాను. ఇప్పుడు మనకి మొత్తం టోటల్గా హ్యాండ్ జాయింట్ పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ వచ్చేసి ఇలా పెట్టేసుకొని మనము హ్యాండ్ లూజు అలానే చంక లూజు నడుము లూజు మూడు మార్కింగ్ చేసుకొని వీటిని కుట్టు వేసుకోవాలి. ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు మనము కొలతగా తీసుకున్నాం కదా, ఆ కొలతమ్మడి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇలా చంకల దగ్గర రెండు కరెక్ట్గా ఉన్నాయి ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి. చంక దగ్గర అలానే నడుము దగ్గర కుట్టు కుట్టు కిందికి పైకి రాకుండా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇలా చేయి లూజు అలానే చేయిలో మిడిల్ లూజు, చంక లూజు. చంక లూజు వచ్చేసి మనకి 8.5 ఉంది కదా, ఈ 8.5కు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుము దగ్గర వచ్చేసి ఇక్కడ 1.5 ఇంచు పెట్టి వేస్తున్నాను. తర్వాత ఒకసారి మళ్ళీ ఒక కుట్టేసిన తర్వాత చెక్ చేసుకుంటాను. ఇలా పైనుంచి కింద దాకా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత అటు ఇటు ఒక కుట్టు వేసిన తర్వాత మనం నడుమును అలానే చెస్ట్ను అన్నీ చెక్ చేసుకొని తర్వాత మనం ఇవతల ఒకటి కానీ రెండు కానీ మనం కావాల్సిన స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం సైడ్ వెళ్ళిపోవాలండి. ఇక్కడి నుంచి మనం ఈ స్టిచ్ నుంచి సైడ్ వెళ్ళిపోయి ఫస్ట్ మెయిన్ పీస్ కుట్టాలి, ఆ తర్వాత లైనింగ్ పీస్ అనేది కుట్టాలి. ఫస్ట్ ఆ నడుము దాకా వచ్చిన తర్వాత సైడ్ వచ్చేసి మెయిన్ పీస్కు ఒక 2 కుట్లు వేసేసుకొని తర్వాత లైనింగ్ పీస్ అనేది కుట్టుకోవాలి.
అక్కడికి వచ్చిన తర్వాత సైడ్ వెళ్ళిపోవాలి. సైడ్ వెళ్ళిపోయి ఈ స్టిచ్చెస్ రెండు వేసుకుంటే lining piece lining piece, main పీస్కు main piece విడివిడిగా వేసి కుట్టు వేసిన తర్వాత కింద లైనింగ్ పీస్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మనం 29 తీసుకున్నాం కదా, అంటే లైనింగ్ మెయిన్ పీస్ కంటే ఒక 1 ఇంచ్ తగ్గించాము. మళ్ళీ ఇప్పుడు ఒక ఫోల్డింగ్ వేసేసరికి మనకి 2 ఇంచులు అనేది తగ్గుతుంది, అంటే 28 ఇంచులకు వస్తుంది ఇది. ఇలా కుట్టు వేసేసుకొని వద్దాం. తర్వాత ఈ మెయిన్ పీస్ను కూడా లేస్ పెట్టేసుకొని ఉల్టా తిప్పుకోవాలి. ఇలా మనము సైడ్ కుట్లు వేసిన తర్వాత దీనికి మెయిన్ పీస్ కూడా ఇలా అటాచ్ మెయిన్ పీస్ కూడా ఇలా లేస్ అనేది కింద సైడ్లో పెట్టేసుకొని పైకి ఇలా ఉల్టా తిప్పి కుట్టానండి. కుట్టేటప్పుడు నాకు అక్కడక్కడ కొంచెం ఎక్కువ వచ్చినట్లు అనిపించింది. ఇది క్రాస్లో ఉంది కదా, ఇది లేస్ వచ్చే స్ట్రైట్లో ఉంది కాబట్టి అక్కడక్కడ చిన్న ఫోల్డింగ్ పెట్టాను. చూసారా, లైనింగ్ పార్ట్ను అటాచ్ చేశాను, మెయిన్ పీస్ను అటాచ్ చేశాను. ఫ్రాక్ అనేది ఇలా రెడీ అయిపోయింది. చూడ్డానికి ఇలా ఉంది కానీ వీడియోలో డైరెక్ట్గా చూస్తే చాలా లుక్ ఉందండి. ఇలా మీకు ఓల్డ్ శారీస్ ఏమైనా ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రాక్ అనేది రెడీ చేసుకోండి. అలానే చున్నీ కూడా రెడీ అయిపోయింది. మనకి ఈ చున్నీ నెట్ చున్నీ మీద ఇలా వర్క్ ఉండడం వల్ల చాలా గ్రాండ్గా ఉందండి. ఇది 2000 3000 పెట్టినా మీకు ఇలాంటి ఫ్రాక్ రాదు, ఇలాంటి ఫిట్టింగ్ రాదు. కాబట్టి ఇలాంటి ఓల్డ్ శారీస్ ఏమైనా ఉంటే పక్కన పడేయకుండా ఇలా మీ పిల్లలకి అనేది స్టిచ్ చేయించుకోండి. మీకు 1000 లోపే రెడీ అవుతుందండి. వీళ్ళకి వచ్చేసి 700 అనేది ఖర్చు వచ్చింది, అంటే లైనింగు స్టిచ్చింగ్ అంతా కలిపి. లెగ్గిన్ ఒక 300 అనుకున్న 1000లోనే మంచి ఫ్రాక్ లెగ్గిన్ చున్నీ అనేది వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని.